ఏదైనా తుంటరి పని చేస్తే కోతి పనులు ఎందుకు చేస్తావని అంటారు. కానీ ఉత్తరప్రదేశ్ రాయ్‌బరేలోని ఖాగీపూర్ సద్వా గ్రామానికి వెళ్తే మనిషి పనులు ఎందుకు చేస్తున్నావని ఓ కోతిని అడగాల్సి వస్తుంది. ఆకాష్ కుమార్ ఇంట్లో ఉన్న ఓ వానరం మనిషి చేసే అన్ని పనుల్ని చేస్తూ ఆశ్చర్యపరుస్తోంది. ఇంట్లోని పాత్రలు శుభ్రం చేయడం దగ్గర నుంచి మసాలాలు రుబ్బడం వంటి పనులు చేస్తూ తాను కోతి కాదని నిరూపించుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఎనిమిదేళ్ల క్రితం ఇంటికి వచ్చిన కోతికి ఆకాష్ కుటుంబ సభ్యులు అన్నం పెట్టడంతో అప్పటి నుంచి వారింట్లోనే ఉంటుంది. దానికి వారు రాణి అని పేరు పెట్టారు. ఇంట్లో మహిళలు ఏ పని చేస్తే ఆ పనులు చేయటాన్ని రాణి మెల్లగా నేర్చుకుంది. ఎవరైనా రొట్టె కాల్చుతుంటే రాణి రొట్టెను చుట్టడం చేస్తుంది. ఇంట్లోని చిన్నపిల్లలకు బాడీగార్డ్గా కూడా విధులు నిర్వర్తిస్తుంది ఆ కోతి. ఆ గ్రామంలోని ప్రతి కుటుంబము రాణికి బంధువుల్లా మారిపోయింది. కోతి చేసే పనుల్ని యూట్యూబ్లో పోస్ట్ చేయటం ద్వారా ఆకాష్ పదిహేను లక్షలు సంపాదించాడు.